సూర్య న్యూస్కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక సెకండ్లో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు.
గతంలో ఎన్నడూ లేని విధంగా, కనీవినీ ఎరుగని రీతిలో రాష్ట్రంలో కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో ప్రభుత్వం అప్రమత్తంగా ఉంది అని మంత్రి పొంగులేటి అన్నారు. వారు మీడియాతో మాట్లాడుతూ వరదల నుండి ప్రజలను కాపాడుకోవడానికి అధికార యంత్రాంగంతో ఎప్పటికప్పుడు కావాల్సిన చర్యలను తీసుకుంటుందని, ముఖ్యమంత్రి స్వయంగా వరద ప్రభావిత ప్రాంతాలలో ఏరియల్ సర్వే నిర్వహించాని, జరిగిన ప్రాణనష్టం, ఆస్తినష్టం, పంట నష్టం, వరదల అనంతరం సంభవించే పరిస్థితులు, ప్రజలకు అందించే సౌకర్యాలపై ప్రభుత్వం అవసరమైన నిర్ణయాలను తీసుకుంటదని, ప్రజాప్రభుత్వానికి ప్రజల సంక్షేమమే ప్రధాన ధ్యేయం, విపత్కర పరిస్థితులలో రాజకీయాలకతీతంగా వ్యవహరించాలని.
గడిచిన కొన్ని రోజుల నుంచి రాష్ట్రంలో అనేక జిల్లాల్లో భారీ వర్షాల నుంచి అతి భారీ వర్షాలు ఏవైతే పడుతున్నాయో ఆ జిల్లాల్లో ఉండే ప్రజలందరూ అప్రమత్తంగా ఉండే విధంగా ఆ జిల్లాల్లో ఉండే రెవెన్యూ, పోలీస్ యంత్రాంగం అంతా చిత్తశుద్ధితో వారిని కాపాడే దాంట్లో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశానుసారం ఆ జిల్లాలో ఉండే మొత్తం యంత్రాంగం ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పనిచేసి ఎక్కడా ప్రాణ నష్టం జరగకుండా ఉండే విధంగా చర్యలు చేపట్టాలని గతంలో చెప్పాం, మళ్ళీ చెప్తాం. గడిచిన రెండు రోజుల నుంచి మెదక్, కామారెడ్డి, సిరిసిల్ల, నిర్మల్, ఆదిలాబాద్ ప్రాంతాల్లో కనీ విని ఎరగని రీతిలో సుమారు గంట గంటన్నర టైంలో సెవెన్ హండ్రెడ్ ఎంఎం వర్షం పడ్డ కారణంగా national highways, R and B, Panchayati Raj రోడ్లతో పాటు రైల్వే ట్రాకులు, అదే రకంగా పోచారం లాంటి వంద సంవత్సరాల చరిత్రున్న మధ్య తరహా రిజర్వాయరు ఎలా ఉన్నాయో రాత్రి కూడా మనం చూసాం. ఈ రోడ్లన్నీ అనేక ప్రాంతాల్లో అక్కడున్న డిశ్చార్జ్కి అంటే అత్యధికంగా టూ త్రీ టైమ్స్ వాటర్ వచ్చిన కారణంగా అనేక ప్రాంతాల్లో బ్రీచ్ అయ్యాయి. రాత్రే అధికార యంత్రాంగం అంతా యుద్ధ ప్రాతిపదిక మీద ఆ నేషనల్ హైవేకి సంబంధించిన ఫోర్ లైన్లో టూ లైన్స్ని రిస్టోర్ చేసి ట్రాఫిక్ని చాలా వరకు క్లియర్ చేయగలిగాం. అనేక మండల హెడ్ క్వార్టర్లకి, గ్రామాలకి are and B Panchayat రోజు రోడ్లు చాలా బ్రీచ్ అయ్యాయి. గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనలకు అనుగుణంగా ఆ శాఖ అధికారులకు ఇప్పటికే ఆదేశాలు ఇచ్చాం. టెంపరరీ అరేంజ్మెంట్స్ అన్నీ రాబోయే కొన్ని గంటల్లో పూర్తి చేసి ఆ గ్రామాలకి, మండలాలకి రవాణా సౌకర్యాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేసే దిశగా పనిచేస్తుంది. వీటితో పాటు ఏ గ్రామాల్లో అయితే ఫ్లడ్ ఎఫెక్టెడ్ అయిన కారణంగా అనేక తండాలు కూడా ఇబ్బంది పడ్డాయి. ముఖ్యంగా మెదక్, కామారెడ్డి ప్రాంతాల్లో చాలా తండాలు ఫ్లడ్ ఎఫెక్టెడ్ అయ్యాయి. ఆ తండాల్లో తాగునీరు, విద్యుత్కి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా వరద వచ్చిపోయిన తర్వాత, వర్షాలు అత్యధికంగా పడి వరదలో ముంపైన తర్వాత ఏదైతే వ్యాధులు వస్తాయో ఆ వ్యాధులు రాకుండా ఆరోగ్య శాఖ వారు కూడా ప్రత్యేక చర్యలు చేపట్టాలని కూడా ఆదేశాలు ఇవ్వటం జరిగింది. వారం రోజుల క్రితం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలకి ఈ విపత్తు వచ్చినప్పుడు వాడుకోవటం కోసం ఒక్కొక్క కోటి రూపాయల చొప్పున రిలీజ్ చేశాం. ఏవైతే మేజర్ ఎఫెక్ట్ అయిన ఈ జిల్లాలకి అదనంగా ఎన్ని నిధులు అవసరమున్నా రాష్ట్ర ప్రభుత్వం ఆ జిల్లాలకి నిధులు ఇచ్చే దాంట్లో ఒక్క నిమిషం కూడా ఆలోచించం. ప్రజల శ్రేయస్సు ముఖ్యం కాబట్టి ఆ ప్రాంతానికి నిధులిస్తాం. ఇక ప్రధాన ప్రతిపక్ష పార్టీ గడిచిన రెండు రోజుల నుంచి రాజకీయ లబ్ధి కోసం ఏవైతే మాట్లాడుతున్నారో, మీరు పరిపాలించే నాడు ఆనాడు వరదలు వచ్చేటప్పుడు మీరు తీసుకున్న చర్యలేంటో, ఈ ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం తీసుకున్న చర్యలేందో మీకు కంటికి కొట్టొచ్చినట్టు కనపడుతున్నాయి. పేదవాళ్ళకి ఎక్కడా ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా చర్యలన్నీ చేపట్టాం. మీలాగా రాజకీయ లబ్ధి కోసం ఈ ప్రభుత్వం పనిచేయదు. మీరు ప్రతి ప్రధాన ప్రతిపక్షంగా మంచి సూచనలు ఇస్తే అవి మంచివైతే తప్పకుండా ఈ ప్రభుత్వం స్వీకరిస్తుంది. శవాల మీద చిల్లరేరుకునే రాజకీయాలు చేయొద్దని కూడా ఈ వేదిక ద్వారా వాళ్ళకి తెలియచేస్తూ, చివరగా చెప్పదలుచుకున్నది ఒక్కటే, ఈ రాబోయే కొన్ని రోజుల్లో అతి భారీ వర్ష ప్రాంతాలని ఐడెంటిఫై చే ఎప్పటికప్పటికి time to time every hour communicate చేస్తారు కాబట్టి ఆ ప్రాంతంలో ఉండే ప్రజలు కానీ, ఆ ప్రజలకి అవేర్నెస్ తెలియచేసిన అధికారులు కూడా ఎమ్మటే అలర్ట్గా ఉండాలని ఈ వేదిక ద్వారా తెలియచేస్తూ, ఈ ప్రభుత్వం ఉంది, నష్టపోయిన ఆస్తులు నష్టపోయిన రైతులకు కానీ, ఇళ్ళు నష్టపోయిన ఇంటి ఓనర్స్ కానీ ఈ ప్రభుత్వం పూర్తిగా వారికి అండగా ఉండి సహాయం చేసే దాంట్లో ముందుంటుందని కూడా తెలుపుకుంటూ సెలవు.